ఊళ్ళో ఒక ముల్లా గారు ఉన్నారు. ముల్లా అంటే ఎవరో మీకు తెలుసు కదా, ఫాదర్ అంటే ఎవరో మీకు తెలుసు, ముల్లా ఎవరో తెలుసు, జ్యోతిష్యుడు, పండితుడు, పురోహితుడు ఎవరో మీకు తెలుసు. ఒక ముల్లా గారు ఉంటే ఆ ఊళ్ళో ఏమిటంటే ఏ పని జరిగినా కూడా ముల్లా గారి ఆజ్ఞ తీసుకుని ఆయన అనుమతితోటి ఆ పని ప్రారంభం అవుతుంది. అంత పెద్ద మనిషి ఆయన. సరే, ఆయనను కొత్తగా ఇల్లు కట్టుకున్న ఒక దంపతులు భోజనానికి పిలిచారు. సరే, ఈయన వెళ్ళారు, ముల్లా గారు వెళ్ళారు. బంధువులు మిత్రులు అందరూ కూర్చొని భోజనాలు చేస్తున్నారు. అప్పుడు టేబుళ్ళు గీబుళ్ళు లేవు కదా, కింద కూర్చొని తింటున్నారు. అప్పుడు ఉండి ఉండి ముల్లా గారు పెద్దగా అరిచాడు, చా చా చా, అదేంది ఇట్లా అరుస్తున్నాడు ఈయన అని ఆ ఇంటికి ఆహ్వానించిన అతను పోయి, మౌలా క్యా గల్తీ హుయి హమారే సే, మాతో ఏం తప్పు జరిగింది, ఎందుకు అట్లా అరుస్తున్నారు అని అడిగితే, నై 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 కుచ్ భీ నై, ఆ పవిత్రమైన కాబాలోకి ఒక కుక్క లోపలికి జొరబడాలని చూస్తుంది, అందువల్ల నేను దాన్ని వెళ్ళగొట్టాను అని చెప్పాడు. పాపం ఆయన నమ్మాడు, ఆ ఇంటి ఆయన నమ్మాడు. కానీ ఆయన భార్య అన్నం తెచ్చి వడ్డిద్దాం అనుకున్న ఆమెకు అనుమానం వచ్చింది, ఈయన ఇక్కడుంటే కాబా ఎక్కడుంది, అక్కడికి వచ్చిన కుక్క ఈయన ఎట్లా చూశాడు అని భర్తతో మాట్లాడుతుంటే ముల్లా గారు విని, అమ్మా నీకు ఇది అర్థం కాదు, దానికి ఆత్మజ్ఞానం కావాలి, ఆత్మజ్ఞానం సంపాదించాలంటే చాలా సాధన చేయాల్సి ఉంటుంది, అది సాధించిన వారికి అది వీలవుతుంది అని ఏదో చెప్పాడు. అట్లాగా అనుకొని ఆమె వెళ్ళిపోయి అందరికీ ప్లేట్లలో అన్నం తెచ్చింది, వడ్డించింది. ఈయనకు కూడా ఒక పెద్ద మంచి ప్లేట్లో తెచ్చి ముల్లా గారికి ముందు పెట్టింది. అప్పుడు ఆ ఇంటి అతను ఏమన్నాడు, అయ్యా స్వీకరించండి ఆహారం అని అంటే అందరూ తిందామని మొదలు పెడుతున్నారు. అప్పుడు ముల్లా గారు మాత్రం దిక్కులు చూస్తుంది, ఏంటి మీకేమైంది, ఏమిటి అని ఆ గృహిణి పోయి దగ్గర అడిగితే, అమ్మ అందరికీ అన్నం కూర వడ్డించావు, నాకు ఒక్క అన్నమే వడ్డించావు, ఇందులో కూర లేదు, అందుకని ఎదురు చూస్తున్నా అన్నాడు. స్వామి, కూర అందులోనే ఉంది, అన్నం కింద ఉంది చూడండి, మీరు కాబాలో ఉన్న కుక్కగా మీకు కనబడుతుంది, అన్నం కింద ఉన్న కూర కనబడట్లేదు అని వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ ఉండటం ఎందుకు? సో ఈ మత పెద్దల మాటలు చేష్టలు ఆ రకంగా ఉంటాయి. అది చెప్పడానికే నేను ఈ సంఘటన ఒకటి మీకు గుర్తు చేశాను. ఒక ఆయన ఏం చెప్తాడంటే, యజ్ఞాలు ఎందుకు చేయాలి, యజ్ఞాలలో ఆవు నెయ్యి పోస్తారు, ఆ యజ్ఞాలలో ఆవు నెయ్యి పోయటం వల్ల సూర్యకిరణాలకు ఎనర్జీ వస్తుందట, సూర్యకిరణాలకు ఎనర్జీ వస్తుంది, వచ్చి అప్పుడు వర్షాలు పడతాయి. అది వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్. సూర్యకిరణాలతోటి జీవజాలానికి చెట్లకు ఎనర్జీ వస్తుందని మనకు సైన్స్ చెప్తుంది, కానీ మనం ఆవు నెయ్యి అక్కడ పోసినందువల్ల సూర్యకిరణాలకే ఎనర్జీ వస్తుంది అనేది మనకు తెలియదు. ఇప్పుడు మనం అనే ఎనర్జీని మనం నిరూపించగలం, వాళ్ళు చెప్పే ఎనర్జీ నిరూపించలేరు. అట్లా నిరూపణలకు అందని విషయాలన్నీ చెప్పి మనల్ని విశ్వసిస్తూ ఉండమని, కళ్ళు మూసుకొని బతుకుతూ ఉండమని చెప్తే మనం నమ్ముతూ ఉందామా? ఇంకొక విషయం మీరు గమనించండి, మీరు టీవీలలో ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉంటారు. చిన్న చిన్న పిల్లలు, ఇంత 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటారు. అంత పిల్లలే ప్రపంచంలోని ప్రముఖ రాజధానులు ఏ దేశాలకు ఏది రాజధాని అనేది అడిగితే చెప్తుంటారు. చూశారు కదా మీరు. అంత జ్ఞాపక శక్తి, మేధోశక్తి, పిల్లల మేధోశక్తి ఒక 100-200 ఏళ్ల కింది నాటికంటే ఇప్పుడు అనూహ్యంగా పెరిగిపోయింది. ఉట్టి రాజధానులే కాదు, మీరు లెక్కలు వేయండి, మీరు వందల సంఖ్యలో కొన్ని నెంబర్లు ఇవ్వండి, తర్వాత వేల సంఖ్యలో నెంబర్లు ఇవ్వండి, వాళ్ళు ఉన్న పళంగా వాటిని క్యాల్కులేట్ చేసి మెదడులోనే క్యాలిక్యులేట్ చేసి మీకు జవాబులు చెప్తున్నారు. అంత ప్రతిభ పిల్లల్లో ఉంది. ఒక మహాగాయని ఎప్పుడో 50 ఏళ్ల కింద పాడిన పాటను అంతే మాధుర్యంతో, అంతే సరళంగా, అంతే గొప్పగా ఒక 10-12 ఏళ్ల పిల్ల పాడుతోంది ఇప్పుడు. అంటే దానికి ఏమిటి జరుగుతుంది అక్కడ? కాలం గడుస్తున్న కొద్దీ పిల్లల్లో, యువతుల్లో మేధో సంపద పెరుగుతుంది. అదే మీరు ఒక 100-150 ఏళ్ల కింద పరిస్థితులు చూడండి ఎట్లా ఉండేవి. 20-22 ఏళ్ళు వస్తే కానీ వాళ్ళు మెట్రిక్ పాస్ అయ్యేవాళ్ళు కాదు. మీకు ఇప్పుడు వింటే ఆశ్చర్యంగా ఉంటుంది. బాల్య వివాహాలు జరిగేవి. 7-8 ఏళ్ల ఆడపిల్లకు 12 ఏళ్ల మగపిల్లోడికి పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. కానీ చదువు విషయంలో వాడు 20 ఏళ్ళు 22 ఏళ్ళు వస్తే కానీ ఆ మెట్రిక్ పాస్ అయ్యేవాళ్ళు కాదు. చదువు ఎట్లా ఎంత నెమ్మదిగా ఎట్లా ఉండేది చూడండి. మరి ఈరోజు అదే వయసుకు వాడు పీజీ చేస్తున్నాడు, రీసెర్చ్లో చేరుతున్నాడు, అద్భుతంగా వెళ్ళిపోతున్నాడు. అంటే కాలం గడుస్తున్న కొద్దీ, ఈ పరిణామ దశలు జరుగుతున్న కొద్దీ, మేధో సంపత్తి పెరుగుతున్న కొద్దీ మనకు ఫలితాలు బాగా కనబడుతున్నాయి. ఒకప్పుడు ఎంతో సమయం తీసుకునే విషయాలు అతి కొద్ది సమయంలోనే ఈ తరం వాళ్ళు చేయగలుగుతున్నారు. అది మనం గమనించాలి. అందువల్ల కొందరు అంటారు, ఒక ఆయనే పెద్ద పవర్లో ఉన్న మినిస్టరే, సత్యపాల్ సింగ్ ఏదో ఉంది మినిస్టర్, నేను చూడలేదు, మా పూర్వీకులు చూడలేదు, మా పూర్వీకుల పూర్వీకులు కూడా చూడలేదు, ఏపు నుంచి మనిషి ఎట్లా తయారయ్యాడనేది ఎవడు చూడలేదు, అందువల్ల జీవ పరిణామం అబద్ధం అన్నాడు. అబద్ధం అది? జీవ పరిణామం అబద్ధం అయితే ఇన్ని జంతుజాలాలు, ఇంత పరిణామము, ఇంత సైన్సు ఎట్లా వచ్చింది? పరిణామం అబద్ధం అంటే ఇక వాడంత మూర్ఖుడు ఇంకోటి లేడు. ఎందుకు అంటే వాళ్ళు చెప్పే సిద్ధాంతం ఏంటి అంటే, ఈ మనుషుల్ని ఇట్లాగే ఇదే మనుషులుగా ఆ దైవశక్తి ఏదైతే ఉందో అది సృష్టించింది. ఓకే, ఒప్పుకుంటాము. మరి అంబాడే పిల్లవాడు లేచి నడిచి పరిగెత్తి ఇంకా పెరిగి 10 years 12 ఈ టీనేజ్లోకి వచ్చి యువకుడు అయిపోయి ఈ పరిణామం ఎందుకు జరుగుతుంది? ఎట్లా ఇప్పుడు నువ్వు 30 ఏళ్ళలాగా ఉన్నావు అనుకో, 30 ఏళ్ళలాగానే పెరగాలి, అట్లాగే పుట్టాలి, అట్లాగే ఉండాలి, అట్లాగే చచ్చిపోవాలి. కానీ ఈ పరిణామం ఎందుకు జరుగుతుంది? నీ జీవిత కాలంలోనే నువ్వు పరిణామం చూస్తున్నావు కదా, నీ జీవిత దశల్లోనే నువ్వు చూస్తున్నావు. దాన్ని నువ్వు ఒప్పుకోను అంటే there is no meaning. Science ప్రకారంగా కింది జంతువులు, అక్కడ చేపల్లో ఉన్న జన్యువు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ మనిషి దాకా వచ్చింది. చేపలో ఉండే జన్యువు జీన్ మనిషి దాకా వచ్చింది. కోతుల్లోనూ ఏప్స్లోనూ ఉండే జన్యువు మన లోపల ఉంది. మరి సైన్స్ అవన్నీ చెప్తుంది. DNA లెవెల్లో పరిశోధనలు చేసి మనకు ప్రూఫ్స్ చూపెడుతున్నాయి. అవన్నీ అబద్ధం అంటే ఎట్లా? ప్రూఫ్స్ ఉండి చూపెడుతుంటేనేమో ఇవన్నీ అబద్ధం అంటే, ప్రూఫు లేదు, దేనికి ఆధారము లేదు, వాళ్ళు చెప్పింది కళ్ళు మూసుకొని విశ్వసించాలి అంటే విశ్వసిస్తూ కూర్చుందామా? అబద్ధాలు నమ్ముతూ బతుకుతూ ఉందామా? సత్య శోధక్ సమాజ్, సత్యాన్ని అన్వేషించే సమాజంలోకి మనం పోదామా? గాంధీయే రాసుకున్నాడు ఇన్ సర్చ్ ఆఫ్ ట్రూత్ అని, అవునా? ఇంత పెద్ద పుస్తకం రాశాడు. మీకు వీలైతే నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా చదవండి. అందులో ఆయన ఏం చెప్పాడంటే, విశ్వాసంతో బతికే వాడి కళ్ళు మూసుకుపోయి ఉంటాయి, వాడు దేన్ని సరిగా చూడలేడు, వాడి మనసు మెదడు అంత కుంచించుకుపోయి ఉంటుంది అని రాశాడు. అసలు సైంటిఫిక్ టెంపర్ అనే మాటను కాయిన్ చేసి ఈ ప్రపంచానికి అందించిన వాడు ఎవరో తెలుసా మీకు? పిల్లలు మీరు చెప్పాలి. సైంటిఫిక్ టెంపర్ అనే పదాన్ని కాయిన్ చేసి ప్రపంచానికి అందించింది మన తొలి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ. డిస్కవరీ ఆఫ్ ఇండియాలో ఉంది, చూడండి. అయితే ఆ సైంటిఫిక్ టెంపర్ను తీసుకొని ప్రపంచం ముందుకు ముందుకు దూసుకుపోతుంటే మనం, మన ప్రభుత్వాలు మనల్ని 3000 ఏళ్ల కిందికి నెట్టివేస్తున్నాయి. ఆ విషయం మనం గ్రహించుకుంటే చాలు. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు టీవీల్లో, పత్రికల్లో, ప్రతి లోగడ జరిగిన ప్రతి దోషం నెహ్రూకు అంటగట్టి ఆయనను తిట్టడమే పనిగా పెట్టుకున్న ఈ నేటి పాలకులు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు చెప్పరు. ఉద్యోగాలు లేవు, ఆహారం లేదు. నిన్నటికి నిన్న ఇంకొక 34 పైసలు రూపాయి విలువ పడిపోయింది. డాలర్ విలువ ఎప్పుడూ లేనంత పైకి ఎగిసిపోతుంది, ఇంకా పోతుంది. నిన్ననే 205 మంది భారతీయుల్ని ఫ్లైట్ ఎక్కించి ఇంటికి పంపారు. ఇంకా 1500 మందో 2000 మందో అక్కడ ఉన్నారు, పంపుతూనే ఉన్నారు. ఇది ఎందుకు గుర్తు చేస్తున్నారంటే, పాలకులు సరైన వాళ్ళైతే ఇట్లాంటి అవకతవకలు జరగకూడదు. మొన్న బడ్జెట్ వచ్చింది, ఏమొచ్చింది?
కార్పొరేట్లను కూర్చోబెట్టి విందు భోజనం చేయిస్తున్నట్టుగా ఉంది అది. సామాన్యుడికి మాత్రం ఇబ్బందులే, ఏది కొనుక్కోవాలన్నా ఇబ్బందులే, అట్లాగే ఉంది. అది ఆ సైంటిఫిక్ స్పిరిట్ కాదు కదా. ఇప్పుడు నాకు నా తల్లికి సంబంధం ఉన్నట్టు లేదు, నన్ను ఆ నేరుగా దేవుడే కొన్ని పనులు చేయడానికి ఈ దేశానికి పంపాడు అని చెప్పుకున్న వాడి యొక్క నిజాయితీని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. తల్లిని గౌరవించలేని వాడు ఇంకా దేశమాతనేం గౌరవిస్తాడు, దేశ ప్రజల్ని ఏం ప్రేమిస్తాడు, వీళ్లకు మేలేం చేస్తాడు? కొంచెం ఆలోచించాలి. ఇట్లా నేను ఎవరినో విమర్శించలేను, ఉన్న పరిస్థితుల్ని ఉన్నది ఉన్నట్టుగా మీకు గుర్తు చేశాను తప్పితే నాకు ఎవరినో విమర్శించాలని, ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని నాకేమీ లేదు. నేను అడిగిన వాటికి వాళ్ళు సమాధానాలు చెప్పి వాటికి ఆధారాలు చూపెడితే మనం అందరం ఫాలోయర్స్గా వెళ్ళిపోదాం, అవునా? అవి చూపెట్టట్లేదు కాబట్టి అయ్యా చూపెట్టండి, ఆకలి అవుతుంటుంది ఏమంటావు, ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అంటావా లేదా? అంతే. ఇప్పుడు యూత్ ఎంత లక్షల మంది యూత్ ఉంది, ఉద్యోగాలు లేవు. ఇల్లీగల్గా ఇతర దేశాలకు ఎందుకు పోతారండి మన యూత్? ఇక్కడ బతుకు తెరువు లేదు కాబట్టి ఏదో ఒకటి బతుకుతాం. మీకు తెలుసో తెలీదో, పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధంలో పాల్గొనడానికి భారతీయులు పోతున్నారు. ఎందుకు? ఏదో కొంతకాలం అన్న బతుకుతాం కదా, ఇంత తిండి దొరుకుతుంది కదా. అట్లా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాడు ప్రాణం పోయినా పర్వాలేదు అనే పరిస్థితి ఇక్కడ వచ్చింది. ఇంత పేదరికం ఇక్కడ ఉంది కాబట్టి వాడు ఏదో రకంగా కులానైదాము, బతుకుదాము, ఏమో చావకుండా ఉంటే తిరిగి వస్తాం కదా అన్న ఆశ. సో దేశ పరిస్థితులు అట్లా ఉన్నాయి. అయితే నేను ఎవరిని కావాలని విమర్శించట్లేదు. నేననేది ఏంటంటే మనలో, మన సామాన్యుల్లో ప్రశ్నించే తత్వం పెరగాలి, వైజ్ఞానిక స్పృహ మనం పెంచుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. ఎందుకు అంటే మనం అందరం సమాన స్థాయి గల మనుషులం కాబట్టి మనం ఎట్లా గౌరవం కోరుకుంటామో ఎదుటివాడు కూడా అలాగే కోరుకుంటాడు, అవును కదా? ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎదుటివాడిని ఎక్కడో గేటు బయట నుంచోబెట్టి మనం ఇక్కడ భోజనం చేయటం మంచి పద్ధతి కాదు. గాంధీ గారు అన్నారు, ఈశ్వరు అల్లా తేరో నామ్, ఈశ్వరు అల్లా అందరూ ఒకటే, అందరూ సమానమే, అందరినీ కలుపుకొని పోవాలి అని ఆ రోజు ఆయన అన్నాడు. నిజమే, hindu muslim బాయ్ బాయ్ కాదు. ఇప్పుడు ఒక కొత్త నినాదం మనం అనాల్సిన పరిస్థితి వచ్చింది. కొత్త నినాదం ఏమిటి? హిందూ సబ్ భాయి భాయి. హిందువులనే మీరు అందరూ భాయి భాయి అనండి ముందు. హిందువులలోనే మీకు భేదాభిప్రాయాలు ఉన్నాయి కదా, మీరే కొట్టుకు చస్తున్నారు ఎందుకు? ముస్లింలు క్రైస్తవులు పక్కకు పెట్టండి, మీ హిందువులు సరిగా ఉన్నారా? హిందువులు హిందువుల్ని మనుషులుగా గౌరవిస్తున్నారా? ఇవి ప్రశ్నలు. హిందూ సబ్ భాయి భాయి అనే రోజు రావాలి అని కొందరు చెప్తున్నారు బయట, అవును కదా? కనీసం హిందువులు భాయి భాయి అనే పరిస్థితి కూడా దేశంలో లేకపోతే ఇంకా ఎట్లా మనం ఇక్కడ మనగలిగేది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో అందువల్ల ప్రజా చైతన్యం రావాలంటే యువతుల్లో, యువకుల్లో వైజ్ఞానిక స్పృహ పెరగాలి, ప్రశ్నను బలపరుచుకోవాలి, ప్రతి విషయంలోనూ ప్రతి అంశంలోనూ ప్రశ్నిస్తూనే ఉండాలి. ఆ ప్రశ్నకు సరైన సమాధానాలు దొరికే వరకు నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి. ఆ సాధనలో మనం కృషి చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అది ఒకనాటితో అయిపోయే పని కాదు, అది నిరంతరం చేస్తూనే ఉండాల్సిన అవసరం మనందరి.